Welcome to seven news Telugu. Swarnandhra సృష్టికర్త, నవ్యాంధ్ర నిర్మాణకర్త, విజన్ టూ థౌజండ్ ట్వంటీ స్ఫూర్తిదాత, vision two thousand forty seven రూపకర్త అయినటువంటి ఒక దార్శనికుడైన పెద్దలు, గౌరవనీయులు, దైవ సమానులైన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్య శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండల కేంద్రం అంబేద్కర్ విగ్రహం వద్ద రాష్ట్రం కార్యదర్శి రెడ్డివారి గురువారెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకుల సమక్షంలో పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. రాష్ట్ర కార్యదర్శి గురువారెడ్డి మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఉన్న ఒక నలభై సంవత్సరాల యువకుడిగా సంకల్ప బలంతో సమాజ హితం కోసం, రాష్ట్రం కోసం, మన భవిష్యత్తు కోసం నిరంతరం పాటుపడే నాయకుడు అన్నారు. అటువంటి నాయకునికి కలియుగ వైకుంఠనాథుడైన వెంకటేశ్వర స్వామి దీవెనలు, శ్రీకాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబ ఆశీస్సులు, అల్లా దీవెనలు, యేసుప్రభు కృప, సర్వ మతాల ఆశీస్సులు వారికి ఉండి ఈ రాష్ట్రంలో పదమూడో తారీఖు జరుగు ఎన్నికల్లో ప్రజలంతా కూడా వారిని ఆదరించాలని, అదేవిధంగా వారికి ఆయుర ఆరోగ్యం సిద్ధించి మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. నిరంతరం పేద ప్రజల కోసం, మన భవిష్యత్తు కోసం తపన పడే నాయకుడు అని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి రెడ్డివారి గురువారెడ్డితో పాటు మండల పార్టీ అధ్యక్షులు పున్నారావు, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కృష్ణవేణి, పార్లమెంటరీ పార్టీ బీసీ ఉపాధ్యక్షులు R Subrahmanyam, parliament party S P అధికార ప్రతినిధి కేకే రమణ, యూనిట్ ఇన్ఛార్జీలు భూపతి యాదవ్, మునయ్య, మండల పార్టీ యువత అధ్యక్షులు గుణ యాదవ్, పార్టీ సీనియర్ నాయకులు D Nageswararao, Murugaiah, Niranjan Balaji, gold man Naidu, Bommineti Ramanaiah, Bhaskara Naidu, Naveen పెద్ద ఎత్తున యువత పాల్గొన్నారు.
పోలవరం ప్రదాత, నదుల అనుసంధానకర్త, రాష్ట్రం కోసం దేశంలోని విజన్ ఉన్నటువంటి నాయకుడిగా విజన్ ట్వంటీ ట్వంటీ, అదేవిధంగా ఈరోజు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సృష్టికర్త అయి అభివృద్ధి సంక్షేమానికి స్ఫూర్తిదాత అయినటువంటి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మాన్యశ్రీ పెద్దలు, గౌరవనీయులు, దైవ సమానులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా మరి వారి యొక్క జన్మదిన వేడుకలను శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండల కేంద్రం అంబేద్కర్ విగ్రహం వద్ద పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి మరి పార్టీ నాయకులందరి సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించడం అనేది, మరి వారు ఏ విధంగా ఈ రాష్ట్రం కోసం పాటుపడ్డారో ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, ప్రత్యేక నవ్యాంధ్రలో కావచ్చు, వారు పడ్డటువంటి శ్రమ మరి మనకంతా కూడా తెలుసు. మరి వారికి అన్ని విధాల ఆయుర ఆరోగ్యం ఆ యొక్క దేవదేవుడిని కలియుగ వెంకటేశ్వర స్వామి, శ్రీకాళహస్తీశ్వర జ్ఞానప్రసూనాంబ ఆశీస్సులు, మరి అదేవిధంగా అల్లా దీవెనలు, మరి అదేవిధంగా ఆ యొక్క జీసస్ మన్నన వారికి ఉండి సకల దేవుళ్ళ సర్వ మతాల ఆశీస్సులతో వారి రాష్ట్రం కోసం మరో ఈ యొక్క అరాచక పాలన అంతముందే దానికోసం రేపు జరుగు పదమూడు తారీఖు జరిగే ఎన్నికల్లో వారు విజయం సాధించి ఈ రాష్ట్రానికి దశ దిశ మార్గదర్శకుడై ఒక దార్శనికుడుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని అన్ని వర్గాల ప్రజలు ఆదరించాలని, అదేవిధంగా ఈరోజు ఆయన జన్మదినాన్ని పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. వారికి అన్ని విధాలు ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా అన్ని యువత కోసం పాటుపడే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాలైనా మరి ఒక నలభై సంవత్సరాల్లో ఉన్నటువంటి వ్యక్తిగా ఉండి ఒక నూతన ఉత్సాహంతో పార్టీ కోసం ప్రజల కోసం నిరంతరం తప్పించి రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేసే సంకల్ప బలముతో మరి సమాజ హితము కోసం పాటుపడే నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా తెలియపరుస్తూ ఆయనకు మరోసారి యొక్క శ్రీకాళహస్తి ఏర్పేడు మండలం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి అన్ని విధాల బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ. జై హింద్.